నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. మాజీ మంత్రి సిద్దిపేట శాసనసభ్యులు తన్నీరు హరీష్ రావు జన్మదినం సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖానాలో మున్సిపల్ చైర్మన్ ఎన్సి రాజమౌళి ఆధ్వర్యంలో పండ్లు మరియు బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ మంత్రి హరీష్ రావు జన్మదినం సందర్భంగా ప్రభుత్వ దవాఖానాలో రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. హరీష్ రావు ప్రజల నాయకుడని, అందరి మన్ననలు పొందుతూ మంచి గుర్తింపు తెచ్చుకున్న హరీష్ రావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Zakiuddin, councillors Uppala Mettaiah, Vanteru Gopal Reddy, Bollipalli Balamani Srinivasa Reddy, మాజీ కౌన్సిలర్ తుమ్మా నరసింహులు, సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్సి సంతోష్, నాయకులు ప్రవీణ్, విష్ణు, కనకయ్య, సంపత్, భిక్షపతి, వెంకటేష్, దయానంద్, బాలేష్, షరీఫ్, మర్రి స్వామి, సాయి మహేష్, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సత్య ఉన్నాడు కదా, సత్య.
ఇవాళ హరీష్ పుట్టినరోజు సందర్భంగా.
తెలంగాణ రాష్ట్ర సాధనలో తన యొక్క పాత్రను పోషించినటువంటి పెద్దలు జిల్లా మాజీ మంత్రి శ్రీ తన్నీరు హరీష్ రావు గారి జన్మదిన సందర్భంగా వాకట్ హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మన ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులందరికీ కూడా పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది.
హలో, కాకా, నేను ఆయనకి వాగ్గడ్డ హనుమాన్ హాస్పిటల్
ఈ సందర్భంగా వారు నిండు నూరేళ్లు జీవించి ప్రజాసేవలో ఉండాలని ఆకాంక్షిస్తూ వారి మరి ఒకసారి మా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పాలకవర్గం తరఫున, మా గజ్వేల్ నియోజకవర్గ ప్రజల తరఫున, గజ్వేల్ పట్టణ ప్రజల తరఫున శ్రీ తన్నీరు హరీష్ రావు శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రం ప్రజలందరి ఆకాంక్ష మేరకు అందరూ కూడా పనిచేసి ప్రజా సంక్షేమ ధ్యేయంగా నాయకులందరూ పనిచేయాలని కోరుకుంటూ మరొకసారి శ్రీ తన్నీరు హరీష్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పండ్లు పంచుతున్నాం. రండి అందరు ఇక్కడ.
A great leader, good administrator, and also a trouble shooter. ఇది మనం కామన్గా మన ప్రియతమ నేత హరీష్ అన్న గురించి చెప్పుకునే పదాలు. నిజంగా హరీష్ అన్న పుట్టినరోజు అంటే టీఆర్ఎస్ కార్యకర్తలకు ఒక పండగ వాతావరణం. ఎందుకంటే ప్రతినిత్యం కొన్ని వేల మందికి తన సమయాన్ని వెచ్చించి ప్రజల సమస్యలను ఆన్ the spots పరిష్క పరిష్కరించే జనహృదయ నేత మన హరీష్ అన్న. హరీష్ అన్నను యావత్ భారతదేశంలో ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని ప్రతి రాష్ట్రంలో చాలా పార్టీలలో నాయకులు ముందుకు సాగుతున్నారు. నిజంగా హరీష్ అన్న మన సిద్దిపేట జిల్లాలో ఉండడం, మనందరికీ అందుబాటులో ఉండడం మన అందరి అదృష్టంగా భావిస్తూ ఈరోజు యాభై రెండవ పుట్టినరోజు జరుపుకుంటున్న హరీష్ అన్న వారికి దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, ఆయుర ఆరోగ్యాలు, ఐశ్ అష్ట ఐశ్వర్యాలు కలగాలని మనసారా కోరుకుంటూ వారి పుట్టినరోజు సందర్భంగా మా టీఆర్ఎస్ కార్యకర్తల సమక్షంలో ఇక్కడ మన ఫోర్త్ వార్డ్ ప్రెసిడెంట్ కనకన్న గారు ఉన్నారు. అలాగే మన టీఆర్ఎస్ సోషల్ మీడియా మెంబర్ మన స్వామి గారు ఉన్నారు. అలాగే మా యువ నాయకులు మహేష్ గారు ఉన్నారు. అలాగే ప్రతి